మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే vlog మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు vlog అయితే కొంచెం మీకైతే ఉపయోగపడేటట్టే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మగవాళ్ళకి షర్ట్లు ఉంటాయి కదండి, లెనిన్ షర్ట్లు అలాగే కాటన్ షర్ట్లు లాంటివి, అవన్నీ మైదా యూజ్ చేసి గెంజి ఎలా పెట్టాలనేది నేను ఈరోజు అయితే వీడియోలో షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చిందనుకోండి, మొత్తం ప్రాసెస్ అంతా నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఈరోజు ఒకవేళ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చి మీరు నాకు గనక ఎవరైనా కామెంట్ చేస్తే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ప్రాసెస్ అయితే నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మార్నింగ్ అయితే లెగిసి ముందు బయట అయితే కడుక్కొని ముగ్గులు పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత అయితే నేను పువ్వులు అయితే తెంపుకుంటున్నాను. ఎంత బేగా లేచినా సరే పిల్లలైతే ఇంక ఇంట్లోనే ఉంటున్నారండి. ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, ఒక్కొక్క ఎగ్జామ్కి కూడా గ్యాప్ అయితే మా చిన్న పాపకి ఎక్కువే ఉందన్నమాట. నేను మొత్తం అన్నీ కడిగి ముగ్గులు వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత అయితే పువ్వులు తెంపుకుంటున్నాను. వారంలోని ఒకరోజు ఏదో ఒక రోజు అండి నేనైతే కేటాయించుకుంటాను. ఇంకా సోమవారం నుండి ఆదివారం వరకు ఏదో ఒక రోజు కేటాయించుకొని అమ్మవారికి అయితే నేను కంపల్సరిగా పాలతోని నైవేద్యం అయితే చేసి పెట్టుకుంటానండి. పెట్టుకొని మనకి ఏది ఇష్టమైతే అది చదువుకుంటే మంచిదే అన్నమాట. కనకధార స్తోత్రమైనా చదువుకోవచ్చు, లలిత అయినా చదువుకోవచ్చు. ఈరోజు ఆ రోజు అని లేదండి. ఓన్లీ లక్షవారమే అవ్వాలి, శుక్రవారమే అవ్వాలి, మంగళవారమే అవ్వాలి అంటే మనకు ఆ రోజు కుదరచ్చు, కుదరకపోవచ్చు కదా. అందుకని వారంలో మనకి ఏ రోజైతే ఫ్రీగా ఉంటుందో ఆ రోజు అయితే నేను చేసుకుంటానండి. ఈరోజు నేనైతే సగ్గుబియ్యము ఇంకా సేమియా అయితే వేసుకొని పాయసం చేసుకుంటున్నాను. ఇంకా ఇందులోని నెయ్యి కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏమీ యాడ్ చేయలేదండి. ఓన్లీ పాలు అయితే రెడ్ ప్యాకెట్ పాలు ఒక ప్యాకెట్కి ప్యాకెట్ అయితే కంప్లీట్గా వేసానండి. వేసిన తర్వాత అయితే ఇదిగోండి చూడండి, నేను పువ్వులు సర్దుకొని వచ్చేటప్పటికైతే ఇలా అయిపోయిందనమాట. అంటే మొత్తం అంతా ఉండి చేద్దాం అనుకుంటాను, కానీ మనకి కొంచెం ఆరాటం ఎక్కువ కదండి, ఏదో ఒక పని అవుతే బాగుంటుందని ఇలాగ పువ్వులు సర్దుకొని దేవుడి మూల సర్దుకొని వచ్చేలోపు ఇలా పొంగిపోయిందనమాట. నేను సగ్గుబియ్యం ముందు వేసుకున్నానండి. అవి కొంచెం మరిగిన తర్వాత, అంటే మరీ మెత్తగా అవ్వక్కర్లేదు, కొంచెం బాయిల్ అయిన తర్వాత సేమియా అయితే వేసుకోవాలి. నేను తెచ్చుకున్న సేమియా అయితే ఫ్రై చేసుకున్న సేమియా అండి. నార్మల్గా ఫ్రై చేయలేనిది ఉంటుంది, చేసింది ఉంటుంది. మనం ఫ్రై చేయలేనిది తెచ్చుకుంటే మళ్ళీ ఫ్రై చేసుకోవాలి కదండి, కొంచెం అక్కడక్కడ మాడిపోయినట్టు కూడా అయిపోద్ది. అందుకని నేను ఎప్పుడు ఫ్రై చేసుకున్న సేమియానే తెచ్చుకుంటాను అనమాట. తెచ్చుకునేటప్పుడు సగ్గుబియ్యం కొంచెం బాయిల్ అయిన తర్వాత సేమియా కూడా వేసుకోవాలి. ఈ రెండు కుక్ అయిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా పంచదార అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా నేను ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే మళ్ళీ దీని మీద ఏం పెట్టినా మాడిపోయిన వాసన వస్తుంది, ఇంకా అది కొంచెం స్టిక్కీగా అయిపోద్ది, తర్వాత క్లీన్ చేయడం కూడా కష్టం అవుతుంది కదా. అందుకని నేను వెంటనే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా చేసుకున్న తర్వాత నేను ఒక కప్పు సేమియా వేసాను కదండి. ఒక కప్పు సేమియాకైతే ఒక కప్పు పంచదార అయితే కంపల్సరీగా వేస్తాను. అలా అయితేనే స్వీట్ బాగుంటుంది అనమాట, కరెక్ట్గా కుదురుతుంది. నేనైతే కొలతలే సెట్ చేసుకుంటానండి, మళ్ళీ నాకు తెలుస్తుందో లేదో అని. ఈ కప్పుతోనే నేను ఇందాక సేమియా అయితే మెజర్ చేసుకొని వేసుకున్నాను, అదే కప్తో పంచదార వేసుకున్నానండి. ఇప్పుడు వండుకోవడం అయితే అయిపోయింది. ఒక చిన్న చిన్న బౌల్స్లోకి అయితే తీసుకొని ఇంకా దేవుడి దగ్గర అయితే లలితమ్మ దగ్గర నైవేద్యం పెట్టుకున్నాను, అలాగే తులసమ్మ దగ్గర అత్తయ్య దగ్గర కూడా పెట్టుకున్నాను. ఇంకా ఫ్రూట్స్ మన దగ్గర ఏముంటే అవి పెట్టుకోవచ్చు. నేనైతే ఈరోజు యాపిల్ పెట్టుకున్నానండి. పెట్టుకొని నేను లక్ష్మీ అష్టోత్తరం అయితే కంప్లీట్ చేసుకున్నాను. చేసుకొని పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు క్యారేజీలు కానీ ఏమీ లేవు, పిల్లలిద్దరికీ సెలవేనండి. ఇంకా వాళ్ళు లేచినా సరే అంత బేగా టిఫిన్లు అవన్నీ ఏమీ అడగరు, అందుకని ధీమాగా చేసుకుంటున్నాను అనమాట. నైవేద్యం పెట్టిన తర్వాత అయితే ఇంకా మిగిలిన సేమియా మా ఆయన గారు అయితే తినేస్తారండి. ఇంకా టిఫిన్ అది ఏం వద్దన్నారు. సగ్గుబియ్యం కొంచెం వేస్ట్ చేస్తే ఎండాకాలం కొంచెం చలువ చేస్తుంది కదండి, ఇంకా అందుకని వేసాను. ఇంకా చిన్న పాప అయితే సేమియా తింటుంది కానీ పెద్ద పాప అస్సలు తిందండి. ఇంకా పెద్ద పాప అయితే మ్యాగీ చేయమని అన్నదనమాట, తనకైతే మ్యాగీ చేసాను. మా ఆయన గారు చిన్న పాప అయితే సేమియా తినేస్తారు, ఇంకా వాళ్ళిద్దరికి అది ఉంచాను. నేనైతే ఇంకా మొలకలు తెచ్చారండి, అవైతే తినేసాను. ఇంకా మీకైతే ఈరోజు చాకలి మైదాతోని ఎలా పెడతాడో చెప్తానని చెప్పాను కదండి. ఆ ప్రాసెస్ అయితే ముందు నేను చేపల పులుసు ఎలా వండానో చూపించిన తర్వాత అప్పుడు ఆ ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. తినైతే చేప తీసుకొని వచ్చారండి, పండుగప్ప అని అన్నారనమాట. నాకైతే పేర్లు అయితే తెలియవండి, తనకి కూడా అక్కడ చేపలు అమ్మే వాళ్ళు ఏం చెప్తే అదే చెప్తారనమాట నాకు. నేను ఎగస్ట్రాగా ఏ మసాలాలు అయితే యాడ్ చేయనండి, అల్లం వెల్లుల్లి పేస్టుని ఫిష్ మసాలా అయితే వేసేస్తాను. నేను ముందు ఆయిల్లోని జస్ట్ ఒక చిటికెడు మెంతులు వేసుకున్నాను. మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి, 4 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. అది కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం చేపలు వండుకోవడానికి ఇలా వెడల్పుగా ఉండే తెపాలు అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత 2 టమాటీలు అయితే మిక్సీ చేసుకొని వేసుకున్నాను. టమాటీ వేసుకోవడం వల్ల కొంచెం చిక్కదనం వస్తుందండి. ఇంకా పేస్ట్లు అయితే ఉల్లిపాయ పేస్ట్ కానీ ఇంకేవి నేను యాడ్ చేయలేదు, ఓన్లీ టమాటా వేసాను. ఇందులో నేను కల్లుప్పు కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. టమాటా వేయడం వల్ల కొంచెం పులుసు కూడా రెడ్గా వస్తుంది.
కొంచెం చిక్కగా ఉంటుందండి, అందుకనే నేను టమాటా వేసాను అనమాట. ఇప్పుడు ఈ టమాటా వేసిన తర్వాత కల్లుప్పు వేసుకున్నాను, అలాగే కారం అయితే వేసుకున్నానండి. కొంచెం చేపల పులుసుకి కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే వేయాలండి, ఆయిల్ కూడా నేను ఎక్కువే వేసాను. ఈ చేపల పులుసు మధ్యాహ్నంకి ఇంకా తినడానికైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. కాకపోతే కొంచెం మార్నింగే చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక 9 o'clock అయ్యింది. ఇంకా పూజ అయిపోయింది కదా, టిఫిన్ల పని అయితే లేదు. ఇంకా సేమియా తినేసారు, మ్యాగీ కూడా పెద్ద పని కాదు కదండి, ఇంకా అయిపోయింది కదా. ఇప్పుడు 9 అయ్యేటప్పటికి ఇది పెట్టేసుకున్నాను అనుకోండి, ఇంకా పెట్టుకుంటే మధ్యాహ్నం తినేటప్పటికైతే ముక్కకి ఉప్పు కారం బాగా పడుతుంది, నైట్కి అయితే ఇంకా బాగుంటుందండి. ఇంకా టమాటీలోని ఉప్పు కారం వేసుకొని బాగా మగ్గిన తర్వాత ఇందులో చింతపండు పుల్ల అయితే పిసుకొని వేసుకున్నాను. ఇది బాగా ఉడుకుతున్నప్పుడు చేప ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇది బాగా మరిగేటప్పుడు ఇంకా నేను గరం మసాలా చికెన్ది నా దగ్గర ఉంద, ఫిష్ మసాలా నా దగ్గర ఉందని చెప్పాను కదండి. ఇంకా ఫిష్ మసాలా ఇంకా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటాను. పులుసు అయితే హైలోనే పెట్టుకోవాలండి, మూత అయితే ఏం పెట్టకూడదు, గరిటది పెట్టి అయితే కదపకూడదు అనమాట. నేను చేసే ప్రాసెస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీకు ఒకవేళ నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి. అంటే ఏవేవో మసాలాలు అన్నీ వేస్తారు కదా, ఇంకా అవైతే నేను ఏమి వేయనండి. నేను నార్మల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫిష్ మసాలా వేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇది బాగా మరుగుతున్నప్పుడు మనకి స్మెల్ అయితే బాగా వస్తుందండి. స్మెల్కే మనకు ఉడికిపోయినట్టు తెలిసిపోద్ది. ముక్క కూడా వేసిన తర్వాత వైట్గా అవుతుంది కదండి, మనం వేసేటప్పుడు కలర్ కన్నా చేంజ్ అవుతుంది అనమాట. ఆ కలర్ వస్తే ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులోని నేను ఫిష్ మసాలా అయితే 2 స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ పెట్టాను కదండి, ఇంకా అందుకని అనమాట. ఇది ఇంకా గరిటది పెట్టయితే కదపకూడదండి, ఓన్లీ గుడ్డతోనే కుదుపుతూ ఉండాలన్నమాట. ఇదిగోండి ఇలా కలిపాను. కాకపోతే ఇంకా ఆ ఫిష్వి బుర్రలు ఉన్నాయి కదండి, దాని మీద అయితే కొంచెం మసాలా స్టిక్ అయిపోయి ఉండిపోయింది. ఇంకా అందుకని పులుసుని అదిగోండి దాని మీద వేస్తున్నాను. ఒకవేళ కలుపుదాం అనుకున్నా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేకపోతే ముక్కలు అయితే గుండైపోతాయి అన్నమాట. ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది, ఆయిల్ అయితే పక్కకు తేలిపోయింది కదా. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇందులో వేసేస్తున్నాను, ఎందుకంటే పని ఆవిడ వచ్చిందండి, ఇంకా ఆవిడ గిన్నెలన్నీ తోమేస్తుంది అనమాట. ఇంకా ఇలా పెద్ద పెద్దవి ఏవైనా ఖాళీ చేసి ఇచ్చేస్తే ఇంకా తనైతే తోమేస్తుందండి. ఇంత పెద్ద దాంట్లోని కూడా ఉంచినా సరే ఇంకా అలా తెపాలంతా అలా పక్కన పెట్టుకోవాలి, డైనింగ్ టేబుల్ మీదకి ఇది మాటికి పట్టుకెళ్ళాలని. నేను ఇంక ఇందులో ఉన్నదైతే హాట్ బాక్స్లోకి తీసేస్తున్నాను. ఈరోజు ఏంటో కానీ 10:30 అయ్యేటప్పటికి వచ్చిందండి ఈవిడ. ఒక పక్క అయితే చాకలతను వచ్చి బట్టలు అయితే ఉతకడం స్టార్ట్ చేసేసారు. ఈలోపు మా పక్క వీధిలోనే ఉంటుందండి, మా ఆడపడుచు అవుతుంది అనమాట. తను వచ్చింది, వచ్చి వదిన ఏంటి మైదా తీసాను ఏమని అడుగుతుంది అంటే, ఇలాగా మైదా నేను గెంజి ఉడకబెడతానమ్మా బట్టలకి అనేసి అన్నాను. అంటే అదేంటోదిన మైదాతో గెంజా, అదేంటి నార్మల్ గెంజి కదా పెడతారు, లేకపోతే గెంజి పౌడర్ ఏదో ఉంటుంది కదా అని అడుగుతుంది. లేదమ్మా మరి నా పెళ్ళైనప్పటి నుంచి వీళ్ళు ఇలాగే చేస్తున్నారని అంటే, అయితే మాకు షేర్ చేయొచ్చు కదా వదిన ఇలాంటివి యూట్యూబ్లో ఎలాంటివి నువ్వు పెట్టవు అన్నది. ఇంకా తను నానబెట్టేటప్పుడు అప్పటికైతే నేను వీడియో తీయలేదండి. ఇంకా తను అన్నదని చెప్పి ఇంకా గెంజి ఉడకబెట్టినప్పటి నుండి తీద్దామనేసి ఇంక అప్పటి నుండి, అంటే నేను ఇక్కడ లోపల ఉండిపోయాను, తను బయట పని చేసుకుంటున్నారు చాకలి. ఇంక సరే అనేసి ఇగోండి గిన్నెలు అయితే అన్నీ ఖాళీ చేసి ఇచ్చాను. ఇదిగోండి మొత్తం ఫిష్ తెప్పాలు అన్నీ తోమేసింది. ఇప్పుడైతే అన్నం ఒక పక్క, చారు ఒక పక్క, బంగాళదుంపని ములంకాడ కర్రీ కూడా చేస్తున్నానండి నేను. మరి ఇంక అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు అయితే నేను నీసు అయితే నేను తిన్నానమాట. ఒకవేళ ఈ పులుసు రేపటికి బాగానే ఉంటుందండి, ఉంటే రేపు మాత్రం కంపల్సరీ టేస్ట్ చూస్తాను నేను. ఇంక ఈ అన్నం అయిపోయింది, చారు అయిపోయిందండి. ఇంకా కూర వండేటప్పుడు నా పరిస్థితి చూడండి, ఎందుకంటే బయటికి లోపలికి తిరుగుతూ ఉన్నాను. ఇంకా అతనైతే బట్టలు ఉతుకుతారు కదా, ఇంకేదో ఒకటి అందిస్తూ ఉంటానన్నమాట. ఇంకా కూర అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఫైనల్గా బయటకు వచ్చాను నేను. బయటనైతే ఇదిగోండి ఒక అర కేజీ మైదా అయితే వేస్తున్నాను. అర కేజీ మైదాకి 8 లీటర్ల వాటర్ అయితే నేను ఎసరు పెట్టుకున్నానండి. ముందు కొలత ఎలాగనేసి అంటే మన దగ్గర వాటర్ బాటిల్ ఉంటాయి కదండి, అవి ఒక 8 పెట్టుకున్నాను అనమాట. ఇతనికైతే నేను పెట్టేసి ఇచ్చాను, అతను తినేస్తున్నారు. ఈలోపు నేనైతే ఇది ఉడకబెట్టేస్తే ఇది కొంచెం చల్లారిన తర్వాత వడకట్టి నీళ్ళ మందు నచ్చిన వాళ్ళు నీళ్ళ మందు వేసుకుంటారండి. ఇంకా మేమైతే వైట్ షర్ట్ ఎలా ఉందో అలాగే ఉండాలి, బ్లూ పెడితే మా ఆయన గారు వాళ్ళకి ఇష్టం ఉండదు అనమాట. ఇంకా ఇది జస్ట్ అలాగా దీంట్లో ముంచేసి పిండి ఆరబెట్టేస్తారు. ఇది ఉడకబెట్టేటప్పుడు కూడా ఇలా జాలి గిన్నెలో వేసుకున్నాం అనుకోండి, జ్యూసులు వడకట్టేది ఉంది నా దగ్గర, అందులో వేసి ఇంకా ఇందులో ఏమైనా ఉంటే ఉండలు లాంటివి అవి కూడా ఇలా మెదిపేసామనుకోండి, కిందకైతే ఉండ అస్సలు దిగదు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత కలుపుతూనే ఉండాలన్నమాట కంటిన్యూస్గా. ఒకవేళ బాగా చిక్కగా అనిపించింది అనుకుంటే వాటర్ వేసుకోవచ్చు. నేనైతే ఇతను వేసిన వాటర్తో కలిపే మీకు మెజర్మెంట్ చెప్పాను. అర కేజీ పిండికి 8 లీటర్ల వాటర్ అయితే కంపల్సరీగా వెయ్యాలండి. మళ్ళీ ఇది చల్లారిన తర్వాత మీగడ కడుతుంది అనమాట, కొంచెం వడపోసుకోవాలి. ఇదిగోండి చూడండి వాటర్ అయితే యాడ్ చేస్తున్నారా, మొత్తం అంతా కలిపి చెప్పాను మీకు మొత్తం మెజర్మెంట్ అంతాని. నేను బయటే పెట్టానండి, కొంచెం ఎండ ఎక్కువ ఉంది, లోపల నుంచి బయటికి తిరగాలి, స్టవ్ అంతా క్లీన్ అయిపోయిందని. ఇంకా ఆరబెట్టిన బట్టలను అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ముందు వైట్ అయితే ఆరబెట్టేసి ముందు వైట్ బట్టలే ఉతుకుతారనమాట ఇతను. ఇవైతే కిందనే వేసారు. వేసిన తర్వాత మిగిలిన బట్టలు అయితే మేడ మీద పట్టుకెళ్ళి వేసారు. ప్యాంట్లకైతే గెంజి అది ఏమి పెట్టకూడదండి, ఓన్లీ వైట్ షర్ట్లకి లెనిన్ షర్ట్లు ఉంటాయి కదండి, లెనిన్ షర్ట్లకే పెడతారు, ప్యాంట్లకి అస్సలు పెట్టకూడదు.
మళ్ళీ నేను చెప్పడం మర్చిపోయాను అనుకోండి, ప్యాంట్లు పెట్టుకుంటే మీకు ప్రాబ్లం అని నేను చెప్తున్నాను అనమాట. వైట్వన్నీ కిందన వేసేసిన తర్వాత ఇంకా మిగిలిన షర్ట్లు ప్యాంట్లు మొత్తం అన్నీ పైన తెచ్చి అయితే వేస్తారనమాట. ఇంకా వేసిన తర్వాత ఈవినింగ్ అయిపోయిందండి. ఇంక ఈ బట్టల పని ఉంటే నిద్ర పట్టదు, కుక్కలు పైకి వచ్చేస్తే ఏమో తెలిగేసి ఉంటాను అలాగా. ఇంక సాయంత్రం అయ్యేటప్పటికి టీ తాగడం అయిపోయిందండి. ఎదురింటారు రామలక్ష్మి అక్క ఉంటుంది అనమాట, తనైతే పువ్వులు ఇచ్చింది, రేపు పెట్టుకోవడానికి బాగుంటాయని అలా కూర్చొని పువ్వులు అయితే మాల కట్టుకుంటున్నాను. ఇంకా మేడ మీద బట్టలు అవి తీసేసి రెడీగా ఉంచితే ఇంకా చాకలు అయితే వస్తాడండి, వచ్చి పట్టుకొని వెళ్ళిపోతాడనమాట బట్టలు. ఇంకా అందుకని పువ్వులన్నీ మాల కట్టేసుకుంటున్నాను. ఇంకా మేడ మీదకి అయితే వెళ్ళి బట్టలన్నీ తెచ్చానండి కిందకి. చూడండి తెచ్చేటప్పటికి ఎంత స్టిఫ్గా ఉన్నాయో, ఇలా వస్తాయన్నమాట. ఇది మళ్ళీ ఐరన్ చేసేటప్పుడు దీని మీద వాటర్ అయితే చిలకరించి ఐరన్ చేస్తారండి. వాళ్ళు బొగ్గులతో ఇస్త్రీ చేస్తారు కదా, లోపల బొగ్గులు ఉంటాయి కాబట్టి ఎక్కువ వేడైతే ఉంటుందండి, బాగా నలుగుతాయి. ఇంకా తినైతే వచ్చేసారు, తనకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. లెక్క పెట్టి వేసుకోవాలి కదండి ప్యాంట్లన్నీ షర్ట్లన్నీ మొత్తం అన్నీ లెక్కేసుకుంటే బాగుంటుందని చెప్పి వేస్తున్నారనమాట. ఇందులోనైతే ఇతను మళ్ళీ తిరిగి తెచ్చేదైతే నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే తేడానికి ఒక వారం రోజులైనా పడుతుందండి, అవన్నీ ఐరన్ చేయాలి కదా. తెచ్చిన తర్వాత మళ్ళీ నేను నెక్స్ట్ వీడియో ఎప్పుడైనా అప్లోడ్ చేసేటప్పుడు కంపల్సరీగా అదైతే పెడతాను. ఒకవేళ ఈ టిప్ కనుక మీకు నచ్చిందనుకోండి, మీరు ఇంట్లో కూడా ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. గెంజి కన్నా ఇలా మైదా పెడితే చాలా స్టిఫ్గా వస్తాయండి. ఇంకా నైట్ అయిపోయింది. పిల్లలేమో మధ్యాహ్నం డాడీకి చేపల పులుసు పెట్టావు మమ్మీ, మాకైతే బంగాళదుంప కర్రీ చేసావు, నైట్కి డాడీని ఏమైనా తెమ్మనమంటానని అంటే చిన్న పాపని తిను అయితే ఇంకా సిటీలోకి వెళ్ళారండి. మటన్ బిర్యానీ కావాలని చిన్న పాప అంటుంది, చికెన్ తినకూడదని అంటున్నారు కదా మటన్ తింటానని అంటే వెళ్ళారనమాట. తిను మేము ఈ బట్టలు ఇవన్నీ మేము లెక్కలు చూసుకునేటప్పటికైతే లేరు. ఇంకా వచ్చేటప్పుడు అయితే బిర్యానీ తీసుకొని వచ్చారండి. వెళ్ళింది కానీ పాపం మటన్ బిర్యానీ అయితే లేదంట, అయిపోయిందంట. ఇంకా ఎవ్వరు చికెన్ తినట్లేదని మరి మటన్ బిర్యానీ సేల్ అయిపోయినట్టుంది. ఆల్ఫా హోటల్ నుంచి అయితే తెచ్చుకున్నారండి. ఫ్రాన్స్ బిర్యానీ ఒకటి తెచ్చుకున్నారు. అలాగే పెద్ద పాప అయితే మాత్రం ఎంత తినకూడదని చెప్పినా సరే చికెన్ బిర్యానీ కావాలన్నది. ఇంకా తనైతే లాలీపాప్ బిర్యానీ అయితే ఇష్టంగా తింటదని తనకు కూడా తీసుకొని వచ్చారు. ఇంకా నైట్కి అయితే వంట వండే పని అయితే ఏమీ లేదండి. నేను నైటు టిఫినే తింటానని చెప్పాను కదా, దోశల రుబ్బు అయితే ఉంది, నేను ఇంక దోశల రుబ్బు వేసుకుందాం అనుకుంటున్నాను. తినకేమో చేపల పులుసు ఉంది. ఇంక నైట్కి సింపుల్గా వంట చేసే పని లేకుండా కొంచెం ఫ్రీ అయిపోయాను అనమాట. ఈ vlog అయితే మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టే ఉందనే అనుకుంటున్నానండి. నేను తెలియలేని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే కనుక మేము ఇలాగే చేస్తామనేసి కామెంట్ చేయండి. తెలియలేని వాళ్ళైతే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టే ఉందని అయితే తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. నెక్స్ట్ వీడియోలోనైతే మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు బాయ్.